ఈ మధ్య కాలంలో కొందరు యాదవ కులస్తులు కృష్ణదేవరాయల తల్లి నాగులాదేవి దాసి అని, నరసనాయకుడు యాదవుడని తప్పు ప్రచారాలు చేస్తున్నారు. రాయలవారి తల్లి సూర్యవంశ క్షత్రియ గొన్నుగుంట బలిజ వంశీయులగు గాజుల వీరరాఘవుల నాయకుడు అలివేలమ్మ గారి కుమార్తె. ఈయన చంద్రవంశీయులైన గరికపాటి నాగమనాయకునికి పినతండ్రి. నాగులాదేవి తెలుగు చోళ వంశీయులైన మట్ల వారింట పెరిగారు. మరియు వీరు సూర్యవంశీయులైన సాగివారికి చాలా దగ్గరి బంధువులు. సాగి దొరప్పగారు బలిజ సమయాలకు పృథ్వీశెట్టిగా ఉన్నారు. పూర్వము నుండి తులువ వంశ రాజ బంధువులవుట చేతనే నరసనాయకుడు నాగులాదేవిని వివాహమాడారు. 1513 శ్రీకాళహస్తి శాసనంలోను మరియు 1514 చెంగల్పట్టు జిల్లాలోని పెరుమాళ్ దేవాలయంలో నరసనాయకుడు వేయించిన శాసనంలో తిమ్మాంబ నాగులాంబలను కౌసల్యా సుమిత్రలుగా పోలుస్తూ రెండు శాసనాలు వేయించారు. అనగా నాగులాదేవి సుసక్షత్రియ స్త్రీ అని నిర్ధారణ అవుతుంది. ఈ అర్హత శూద్ర, దాసి స్త్రీలకు ఉండదు. రాయలవారి భార్య అయిన తిక్కమాదేవి కూడా తన లేఖలో నాగులాంబను క్షత్రియ స్త్రీగానే రాశారు. రాయలు బలిజ కాదు యదువంశీయుడని నిరూపించిన వారికి 1,00,000 రూపాయల బహుమతి ప్రకటించి పుష్కరకాలంగా పూర్తయినప్పటికీ ఎవరు నిరూపించలేకపోయారు. ఎందుకంటే ఆ ప్రకటన ఇచ్చినవారు కూడా రాయల వంశీయులే. ఇంకా తాతాచార్య వంశీయులైన రాజగురువులు రాయలు తుర్వస వంశీయుడని నిర్ధారించారు. వీరు నిజ పాలక వంశమైన అన్నయ్యగారి కుటుంబ గురువులుగానే నేటికీ ఉన్నారు.